Sai gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బు తిరిగి మీకే ఇస్తుంది. Sai gold phone number nine six one eight triple five six five double five.
నమస్తే అన్న.
నమస్తే అండి.
పెద్దయినా ఏం పేరు మీ పేరు?
మా వెంకటేశ్వరరావు అండి.
నిడదవోలేనా?
నిడద ఇచ్చేశ్వరరావు అండి. నిడదవోలు.
విజయేశ్వరం అంటే నిడదవోలు నియోజకవర్గమే కదా? ఓకే. నిడదవోలు ఎవరు గెలుస్తారు?
దుర్గేష్ గారు వస్తారండి.
ఎందుకు అట్లా?
ఎందుకంటే ఆయన ఒక టర్న్ చేశాడు, ఈయన కొత్త ఆయన చేస్తాడని నమ్మకం అందరి మీద ఉందండి. దాని
పాత ఆయన మీద అసంతృప్తి ఉందా?
దాని గురించి ఆయన మీద చేసినా కానండి, ఆయన మీద ఈయనకు ఉందండి అభిమానం. నిరుడే ఉండ ఉండాలండి, నిరుడు దెబ్బతిందండి వాళ్ళు. దాని గురించి ఈయన మాత్రం గ్యాలంటీగా బాగుందండి. నిడదవోలు కూడా మారిందండి చాలా.
మారిందా?
నిడదవోలు నూటికి తొంభై శాతం మారినట్టు మార తెలుస్తుంది.
అంటే నూటికి తొంభై శాతం గ్లాస్ వైపు వచ్చిందా?
గ్లాసులు ఇప్పుడు మారిందండి లేబరు.
ఓకే.
అయితే మనం డోన్ సర్వీస్ చేశారండి. సర్వీలు చేస్తారు, రాళ్ళు వేస్తున్నారండి. రాళ్ళు వేసి నీ చేలో నా చేలో వేస్తున్నారండి. పాస్బుక్ జిరాక్సులు వాళ్ళ పేరు వస్తుందంటండి, మన పేరు రాదంటండి.
అయ్యా.
మన కార్డు ఇస్తారంటండి. మరి మా పిల్లలకి రా మా మా పని అయిపోయిందండి.
పాటిస్తారు.
మా పిల్లలకి అందించుకోవాలి. మా పిల్లలకి ఎలా రాయాలండి? మీరు సరే రాస్తే మేము రాయించుకోవాలండి.
అన్యాయం కదా అది.
మరి అన్యాయం కదండి అది. ఇప్పుడు ఇస్తున్నాం రైట్ అండి, మూడు వేల రూపాయలు ఇస్తున్నాం, పింఛను ఇస్తున్నాం. మూడు వేల రూపాయలు ఇస్తున్నా అంటే ఇప్పుడు ఏళ్ళ రోజుని రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు మంచి నూనె అయిపోయిందండి. ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండేదండి. రెండు వందల రూపాయలు నూట యాభై నూట ఎనభై రూపాయలు మంచి నూనె అయిపోయిందండి. ఏది కందిపప్పు ఇవాళ రెండు వందలు ఉందండి. ఇప్పుడు నువ్వు ఇచ్చిన రైట్ ఏంటి? నువ్వు ఇచ్చిన మాకు ఆడవాళ్ళకి యాభై వాళ్ళకి అన్నారు, నలభై ఐదు ఏళ్ళ వాళ్ళకి డబ్బులు అన్నారు, యాభై వచ్చేసిందని నలభై ఐదు సంవత్సరాల్లో దొరబడిపోయిందని కటింగ్ చేశారండి డబ్బులు. అది ఇచ్చారు ఇది ఇచ్చారు అని అంటున్నారండి. దాన్ని బట్టి అది దాని గురించి ప్రతి వాళ్ళు కూడా కొంచెం జనసేన మీద మోజు ఉందండి.
అమ్మా.
నిడదవోలు నియోజకవర్గం అయితే ఇంకా కందుల దుర్గేష్ గారే సార్, మెజారిటీ ఎక్కువగా వస్తుంది సార్.
ఎందుకట్లా?
ఎందుకంటే ఇప్పుడు ఎలాగో జనసేన ఇక్కడ నిలబడుతున్నారు సార్, ఆయన కూడా కొంచెం నమ్మకం ఉంది. రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చారు, ఆయన కొంచెం మాకు సపోర్ట్గా ఉంటున్నారు. స్టార్టింగ్ నుంచి మాతో బా- బాగా చనువుకుంటున్నారు, ఇక్కడ అన్నీ చూసుకుంటున్నారు. ఏం సమస్యలు ఉంటే ఇప్పుడు రెండోసారి సార్ ఇక్కడికి రావడం విజయేశ్వరం.
బా రెండోసారి ఇది.
ఆ, రెండోసారి. ఫస్ట్ ఒకసారి మొన్నసారి ఒకసారి ఒకసారి వచ్చారు, మళ్ళీ ఈసారి వచ్చారు. అన్నీ తెలుసుకుంటున్నారు సార్, ఊరంతా తిరుగుతున్నారు. ఆయన ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
ఓకే. నీకు ఓటు ఉందా?
అవును సార్.
ఎన్నో ఒకటోసారి ఇది?
ఆ, సంవత్సరం అయింది అక్కడ.
ఫస్ట్ ఓటా? ఫస్ట్ ఓటా?
ఫస్ట్ ఓటు సార్ జనసేనకి సార్.
ఫస్ట్ ఓటు ఎవరికి? జనసేనకి. బా మీ కుర్రోళ్ళంతా జనసేనకి వేస్తున్నారా? మీ మీ మదరు ఫాదరు?
ఆ, ఆ, జనసేనే సార్.
మీ మదర్ ఎక్కడ? మీ మదర్ ఎక్కడ?
బ- అందరూ ఇంకా ఫ్యామిలీ మొత్తం జనసేన సార్. ఇంకా ఆ, వీళ్ళు
అంటే వీళ్ళు కూడా జనసేన? వీళ్ళతో వీళ్ళతో పని ఏం లేదుగా మాకు.
వెళ్తలేదు సార్. ఇంకో మా మా చిన్నమ్మలు గట్టా ఇక్కడ అందరు.
అంతే, అందరు జనసేన.
ఎస్.
అమ్మా
అందరూ జనసేన అండి, జనసేన అండి.
జనసేన, తల్లి
ఏ
మేము కూడానండి జనసేనకేనండి.
జనసేన. ఓకే అమ్మా.
జనసేన, జన జనసేన.
ఓటు ఓటు ఎవరికి వేసారా జెర్రీ?
ఏ? అబ్బబ్బబ్బబ్బబ్బా. తమ్ముడు ఎవరికి వేస్తున్నారు మీరు ఓటు nidadavolu?
చెప్పండి. నా ఓటు జగన్ కన్నా.
ఉమ్, ఎందుకట్లా?
ఎందుకంటే మనసులో లెగలేనికి ముసలోళ్ళకి కూడా ఇంటికి వెళ్ళి తెల్లారి లేకుండా తలుపు కొట్టి మరీ పింఛను ఇస్తున్నారు.
ఉమ్,
అక్కడికి ఎక్కడికి వెళ్ళి పని లేదు, ఒక దుక్కున లంచాలు లేవు, ఏమీ లేవు.
ఉమ్,
అందు గురించి మేము అవినీతి అన్నది లేదు
అవినీతి పార్టీ అన్న జగన్
ఉమ్, ఉమ్,
జగన్ వచ్చాక. దాని గురించి మేము జగన్కి వేద్దాం.
ఉమ్, ఓకే. ఏం చదువుకున్నావు నువ్వు?
నేను టెన్త్ చదివాను.
ఉమ్, ఏం చేస్తున్నావు ఇప్పుడు? పని ఏం చేస్తున్నావు?
నేను ఇప్పుడు టాటా డ్రైవింగ్ అన్న.
ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తున్నావు. Okay okay.
వాళ్ళ తాతగారు ప్రెసిడెంట్ అండి.
ఉమ్,
మా తాతగారు ఎంపీటీసీ రెండు సార్లు చేశారన్న. ఇప్పుడు మా తాతగారు ఎంపీటీసీ.
ఉమ్హు.
జగన్ గారు వాళ్ళు పక్కన తాతగారు.
తాతగారు ఎనామస్ అయ్యారు.
ఓహో, మీ తాతగారు జ- ఏ, ఆహా.
మా తాతగారు నగ్గారు YCP Korupalli.
ఆ, వైసీపీ తరపున. okay Okay, Korupalli. ఉమ్. ఈసారి ఉమ్, ఈసారి మరి ఎట్లా నెక్స్ట్ గవర్న కూర్చోండి.
అవునన్న.
నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా కానీ మీకు ఇంటికే తెస్తారు కదా పెన్షన్లు, ఇప్పుడు కొత్త ఏం కాదు.
ఇంటికి తెస్తున్నారంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళంటే జగన్ చెప్పిన మాటలు అన్నీ నిర్వహించుకున్నాడు అన్న.
ఉమ్,
ఇప్పుడు తర్వాత నమ్మకం చెప్తున్నారు, వాళ్ళు చేస్తారో చేయరో నమ్మకం లేదు కదన్న.
ఉమ్,
ఒకసారి జగన్ చూసాం,
రాజుగారు ఎక్కడండి
ఉమ్,
మనం పెట్టిన పథకాలన్నీ ఇచ్చాడు మనం ఇంటికి తెచ్చి. ఇప్పుడు నెక్స్ట్ వస్తారో ఇస్తారని గ్యారంటీ
ఉమ్.
వస్తున్నారా?
ఏంటన్నా?
సరే సరే. అదే ఉన్నారా లేదా అని.
రాష్ట్రం అప్పుల పాలవుతుందంట కదా, కాదా?
నేను కోరుపల్లి వస్తున్నాను.
లేదన్నా, అలాగంటారు తొంభై చెప్తారన్నా.
ఉమ్, అంతే.
కోరుపల్లి వస్తున్నాను అండి, బ్రిజేషన్ కలవటానికి వస్తున్నాం.
ఎదురేకం ఉన్న వాళ్ళు ఏం చెప్తారన్నా? బోళ్ళు వాళ్ళు ఎట్టేస్తున్నారని మన ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఉమ్, అంటే మనం ఉమ్,
మరి ఇచ్చి మనం
నేను మామూలుగా వస్తున్నాను, మా
ఉమ్,
తీసుకున్నాయి అది చెప్పరన్నా?
ఆఫీస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్కరికి
ఉమ్, అదే వాళ్ళు కూడా ఇస్తారు, నెక్స్ట్ వచ్చేవాళ్ళు కూడా ఇస్తారుగా.
ఉన్నారా ఊళ్ళో?
నెక్స్ట్ వచ్చే వాళ్ళు వస్తా ఇస్తారో ఎవరో నమ్మకం ఏముందన్న? ఇప్పుడు ఇలా
ఉమ్, ఉమ్,
ఆహా, అదే
ఉందా, ఇప్పుడు ఇచ్చి నిర్వహించాడు ఇచ్చాడు అదా, అంత గురించి
ఉమ్. సో
వస్తలేదు ఇంక
నమ్మకం
మనకి డబ్బులు
మీరు?
ఉంటుందన్న.
ఉచితంగా ఇస్తే చాలు ఎవరైనా, అంతే. మనం కష్టపడకుండా మనకు డబ్బులు రావాలా.
లేదన్నా, కష్టపడకుండా రాకూడదని కాదు, ఎవరైనా కష్టపడతారన్నా.
సరే సరే,
ఎవరి కష్టం లేదు, వాళ్ళు వచ్చినా కష్టపడాలి, వీళ్ళు వచ్చినా కష్టపడాలి, ఎవరు వచ్చినా కష్టం
ఉమ్,
ఓకే ఓకే.
తప్ప. ఇప్పుడు ముసలోళ్ళకి తెల్లారి లేకుండా ముసలోళ్ళు వెళ్ళి
తిరుగుతున్నారు ఎలా ఎలా తిరుగుతున్నారు అక్కడ కోరుపల్లి?
ఉమ్, ఉమ్.
పంచాయతీ కాడ ఉండేవారు, శుభ్రంగా వారంటీలు ఇంటికి తెచ్చి తలుపు కొట్టిస్తున్నారన్న.
సరే సరే, అందుకే చేశాను
ఇప్పుడు రేపు కూడా
ఎవరిస్తారు?
ఉన్నారేమో.
ఇస్తారు. ఇప్పుడు ఎలక్షన్ క- నోటి ఎలక్షన్ కదా, ఇప్పుడు కూడా
ఓకే.
లేదన్నా
సచివాలయ సిబ్బంది.
జగన్ గారు పెట్టిన తర్వాత పెట్టాడు అన్న ఈ పథకం.
నమ్మకం ఏమన్నా?
వాడు
ఆ?
ముందు పెట్టింది ఎవరన్నా పథకం?
జగన్ గారు పెట్టిన తర్వాత పెట్టాడు.
ఇదివరకు చంద్రబాబు
ఉమ్,
డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు, పశువు కంకాల పథకం అన్నాడు.
నాయుడు వచ్చాడు, ఎక్కడ ఉండేవారు?
ఏం పథకం వేసాడు చంద్రబాబు నాయుడు ఇదే రోజున?
ఉమ్. ఓ, నువ్వు వైఎస్ఆర్సీపీనా?
జగన్ పక్కా జగన్.
అది మనోడే, ఎంపీటీసీ మనోడే.
ఇక్కడ శ్రీనివాస నాయుడు
ఓ, మీ ఇద్దరు మీ ఇద్దరు
ఇద్దరు ఒకటి అవనవలేదు.
తప్ప రెండో అక్కడ.
ఆ, మీ ఇద్దరు ఎంపీటీసీ మనవాళ్ళ?
అది ఏ ఎంపీటీసీ మానవుడు కదా, నేను వైఎస్ఆర్ జగన్ కార్యకర్తని, పక్కా జగన్ ఇంకంతే.
అంతే,
ఓకే రైట్.
గుండెల్లో ఉన్నాడు అభిమాని. ఇంకా అవినీతి పరుడు అన్నది జగన్ అంతే.
ముంగల్ ముంగల్ అవినీతి పరుడు జగన్ అయినా కానీ మనకు ఆ,
మేము ఒక పార్టీ జెండా మోయాలంటే ఒక జెండా మోయాలి, మూడు జెండాలు నాలుగు జెండాలు మోయేంత కర్మ లేదు, ఒకటే జెండా, జై జగన్ అంతే.
ఉమ్, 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 అంతే.
అక్కడతో
అవినీతి పరుడైనా మనకు కావాలి, అంతే అంతే.
అంతే.
జనం అనుకున్నా కావాలన్నా జగన్.
ఉమ్, ఉమ్, అదే మనం ఆ- ఆడ అవినీతి పరుడైనా మనకు కావాలి, అంతే.
అవును.
Very good, very good. ఇప్పుడు నీ పేరేంటమ్మా?
నరసన్న అండి.
నరసన్న. ఏం చదువుకున్నావు?
సెకండ్ ఇయర్ అయిందండి, ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాను.
డిగ్రీ చదువుతున్నావు. ఓటు వచ్చిందా?
వచ్చింది.
ఫస్ట్ ఓటు ఇప్పుడు ఎవరికి వేస్తున్నావు ఫస్ట్ ఓటు?
జనసేనకి వేస్తాను.
జనసేన? ఎందుకు, పవన్ ఫ్యానా నువ్వు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండి.
ఫ్యానా? పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ ఇష్టమా?
ఇష్టం అండి.
ఉమ్. పాలిటిక్స్లో ఉండాలా పవన్ కళ్యాణ్ సినిమాలు తీయాలా?
పాలిటిక్స్లోకి వచ్చారు కదా, పాలిటిక్స్లోనే ఉండాలి.
పాలిటిక్స్లో ఉండాలా? Very good. తమ్ముడు వస్తావా చెప్తా?
మనోడిని చెప్పు.
సో ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
ఇక్కడ అందరూ తెలుగుదేశం అండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, అదే తెలుగుదేశం జనసేన కూటమి.
కుర్రోళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సేనండి.
తమ్ముడు, Nidadavolu ఎవరికి నీ ఓటు?
అనే దుర్గేష్ గారండి.
అంతేనా? రెండు వేల ఇది ఎన్నో ఓటు నీది? ఒకటా రెండా?
రెండో ఓటు అండి. రెండో ఓటు
ఓటు ఫస్ట్ ఓటు ఎవరికి వేసావు?
జగన్కి వేసాను.
జగన్కి వేసావా? ఎందుకు వేసావు అప్పుడు ఫస్ట్ ఓటు జగన్కి?
పరిపాలన మంచిగా చేస్తారని వేసామండి. జాబులు ఇస్తాను అది చెప్పాడు కాబట్టి వేసాం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎందుకు మారుతున్నావు?
పథకాలు ఇచ్చాడు కానీ రేట్లు పెంచాడండి, అది ఒకటి మైనస్. జాబులు ఇవ్వలే. ఏపీలో IT కంపెనీలు లేవండి. ఎవరు వెళ్ళాలన్నా హైదరాబాద్ అటు సైడ్ వెళ్ళాలి.
ఏం చదువుకున్నావు నువ్వు?
నాకు డిప్లొమా కంప్లీట్ అయిందండి.
డిప్లొమాలో ఏం బ్రాంచ్?
ఈసీ.
ఎలక్ట్రానిక్స్. మరి నీకేం ఉద్యోగం రావాలంటే హైదరాబాద్ వెళ్ళాలి కదా నువ్వు.
వెళ్ళాలని చెన్నై వచ్చిందండి. ఏపీలో లేదు కాబట్టి ఇంకా చెన్నై అంత దూరం వెళ్ళలేను.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పోస్టులకి రాస్తున్నాను, Government post.
పోస్ట్కి రాస్తున్నావు. ఏదైనా ఉద్యోగం చేస్తున్నావు ఇప్పుడు?
ప్రజెంట్ షాప్ రన్ చేసుకుంటున్నాను.
ఏంటి కొబ్బరికాయల షాపు?
మా అమ్మ హెల్ప్ చేస్తున్నాను.
Very good. చూసు చూసావా నువ్వు మళ్ళీ ఉద్యోగానికి నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతే కష్టమని, మీ అమ్మకు తోడుండవని జగనన్న ఏం చేశాడు? ఇక్కడ ఏమీ లేకుండా ఇంట్లోనే అమ్మ చేసే వ్యాపారం, నాన్న చేసే వ్యాపారం, మీరందరూ అక్కడ చేదోడు వాదోడుకుంటాడని జగనన్న ఇట్లా చేశాడు అనమాట. లేకపోతే పాపం ఆయన అన్ని కంపెనీలు తెచ్చేవాడు కదా. సరే తమ్ముడు, thank you.
సరే.
ఎండకి ఎండకి ఎండక తల బాగా కట్టుకున్నావు.
జనసేన సింబల్ ఇది. ఎండకు కాదు, జనసేన.
జనసేన అంటే రాష్ట్రంలో ఎవరు రావాలని నువ్వు?
జనసేన పవన్ కళ్యాణ్ అంతే.
అంతేనా?
మనకి పవన్ కళ్యాణ్ వస్తే మంచి జరుగుద్ది, ఏదన్నా మంచి.
పవన్ కళ్యాణ్ ఎందుకు?
ఎంతంటే పవర్ అటువంటిదన్న. పవన్ కళ్యాణ్ వస్తే పవర్ వేరు.
ఫ్యానా నువ్వు సినిమాకి?
సినిమాకే ఉంది, ఆయనకే ఫ్యాను, ఆయనకే పెద్ద ఫ్యాను.
అంతేనా?
అది సినిమాకి హీరోగా కాదు, ఆయనకే పెద్ద ఫ్యాను.
సినిమా హీరోగా కాదు, అంతే ఆయన వ్యక్తిత్వానికి, మనిషికి ఫ్యాను.
అంతే అంతే. మనిషికి మనిషికి ఆయన చేసే మంచి పనులకి ఏదన్నా జనసేన.
ఆయన చాలా సహాయాలు చేస్తున్నాడు కదా, చాలా మందికి తెలియట్లేదు. అవన్నీ మీరు జనానికి చెప్తున్నారా?
జనానికి మా ఊర్లో ఫుల్గా చెప్తున్నాం అన్న, ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్తున్నాం అందరూనే.
చెప్తున్నారా?
కుర్రోళ్ళు ఇంకా మేము సందడిగా వచ్చామంటే మాతో రెండు రోజులు మూడు రోజులు చేస్తాం, కనమని రోజులు ఇంటికి ప్రచారం వెళ్తాం. ఆయనకే కదన్న ఓటు.
సరే, thank you తమ్ముడు.
ఓకే అన్న.
అక్క, ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు వస్తే మంచిదక్క?
ఇప్పుడు ప్రస్తుతం అయితే జగనే మరి అన్నీ చేస్తున్నారు కదండీ మరి పిల్లలకైతే, మాకు స్థలాలైతే ఏదైనా.
ఇప్పుడు మీకు ఇప్పుడు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడిగా చేస్తున్నాడు కదా, ఇప్పుడు కూటమి వస్తే ఇద్దరు పిల్లలకి చేస్తామంటున్నారు కదా.
ఆ! అంటున్నారు. అది నిజంగా జరుగుద్ది అని గ్యారంటీ లేదుగా.
అంటే మనం జరుగుద్దని నమ్మ నమ్మాల్సిందే కదా.
నమ్మాలి అంతే అంతవరకే.
ఇద్దరు పిల్లలకి వస్తే మంచిదే కదా నీకు.
మంచిదే. మంచిదవ్వాలని అనుకుంటాం. అవ్వాలి అంటే ఏది మనది మనకే కదా ఏదైనా.
అంతే,
ప్రతీది వచ్చి రేట్లే అవుతున్నాయి.
మన డబ్బులు మనకే కదా అక్క ఇస్తున్నాడు.
ఆ! మనకే కదా!
అదే తెలుసుగా మనం.
ఆళ్ళది ఎవరు ఏమి పెట్టరు. అలాగనంటే ఏదో పైన పైన అనేసి అంటున్నారు. ఏదైనా మన కరెంటు బిల్లు కూడా ఇన్నాళ్ళు రెండు నెలలకి తగ్గేది.
అట్లా పెట్టేవాడు ఎవడైనా ఉన్నాడు అక్క రాజకీయాల్లో?
ఇప్పుడు ఒక నెలకొచ్చే బోలెడవుతుంది కదండీ.
గోల్డ్ అవుతుంది కదా అక్క.
ఆ! మ మనకిస్తున్నారు.
సో మన దగ్గర మన దగ్గర బిల్లులు పెంచే మనకి ఇస్తున్నాడు మళ్ళీ.
మధ్య తరగతోళ్ళం అంతంత బిల్లులు కట్టుకుని, పిల్లల్ని చదివించుకుని అవ్వాలంటే అవ్వదు.
అన్నీ తెలుసు అక్క మీకు, కానీ మళ్ళీ ఏమో ఇంకా తప్పని పరిస్థితుల్లో జగన్కి వేస్తారు అంతేనా?
అది. అది. అవునండి.
కాదక్క, ఇప్పుడు మేనిఫెస్టోలో అక్క వినండి, మేనిఫెస్టోలో ఇంతకంటే మంచి మేనిఫెస్టో ఉంది అంటున్నారు కదా, ఏమో ఒకళ్ళ బదులు ఇద్దరికి వస్తుందేమో కదా మీకు, లేకపోతే ఇంకా కొంచెం బెటర్.
ఆ! హుహు. ఆ!
ఇప్పుడు
ఇవ్వడం అని మనం గ్యారంటీ చెప్పలేం. ఎవరు అంటే ఏమో ఆళ్ళు కూడా చెయ్యొచ్చేమో. అవునే కదండీ!
అంతే కదా.
అది. ఆహ్, అయితే ఈయన ఫస్ట్ నుంచి ఇంకా జగన్ అంటే కొంచెం ఇదండి. ప్రెజెంట్ ఏంటంటే మనకు జగన్ పరిపాలన.
బోధానుసారం ఓటై బావ చెప్పాడని ఏమో మా ప్రభావం కాకక్క, ఓకేనా?
ఆ! ఆ! ఆ!
మంచోడిని గెలిపించుకో. సొంత డబ్బులు ఇచ్చేవాడు ఎవడైనా ఉన్నాడు అక్క రాజకీయాల్లో?
మాకైతే ఎవ్వడు ఇవ్వడండి.
ఎవడు ఇవ్వలేదా?
ఇవ్వడు.
ఇప్పుడు ఉండే వాళ్ళు ఇస్తున్నారు జగను, చంద్రబాబు, పవను, వీళ్ళ ముగ్గురులో సొంత డబ్బులు ఇచ్చేది ఎవరక్క?
సొంత డబ్బులు ఇచ్చేదైతే పవనే ఇస్తున్నాడు. ఆ సినిమా తీసి ఆడు సొంతంగా ఇచ్చేదైతే పవనే.
అక్క ఇవన్నీ తెలుసు అక్క. అంత గొప్పవాడిని మనము ఓడిస్తామా అక్క?
ఆ! నేను చెప్తున్నాగా, ఆడు కష్టపడి సినిమా తీస్తున్నాడంటే ఆడు తల్లి పెళ్ళానికి, ఆడి బిడ్డలకి పెట్టుకోవట్లేదు.
బా బా బంగారం లాంటి మాట చెప్పావు కదక్క, అన్నీ తెలుసు కానీ బావకు చెప్పాలి నువ్వు, సరేనా?
బయటనే ఇస్తున్నాడాడు. అదైతే నిజం. అవును. అవును. వ అయితే చెప్తున్నానుగా. అలాగే అండి.
బావకు చెప్పాలా, మన వాళ్ళందరికీ చెప్పాలా.
ఆ! ఆ!
నువ్వు సొంత డబ్బులు ఇచ్చేవాడే, వాడు సొంత డబ్బులు ఇచ్చేవాడు, వాడు అధికారంలోకి వస్తే ప్రభుత్వ డబ్బును ఎంత మంచిగా చూస్తాడు, ఎంత నీట్గా జనానికి పంచుతాడు చెప్పుక్క.
అవును. ఆ! హ్మ్. అవునండి. అవును.
అక్క
ఇప్పుడు ఒకళ్ళకి ముగ్గురయ్యారాళ్ళు. అవును. అయితే ఆ!
చేస్తారు కదక్క అక్క.
చేస్తారండి. ఒక అవకాశం ఇచ్చి చూద్దామని అందరూ అంటున్నారు. చూద్దాం.
బావ ఇన్ఫ్లుయెన్స్ గురిగాక. Thank you అక్క.
అలాగే. Thank you.
అన్న ఒక వ్యాపారం చేస్తారా మీరు?
వ్యాపారం చేస్తాం.
నిడదవోలు ఎవరు వస్తారన్నా?
తెలియదండి మనకి. మనం ఈ ఉల్లిపాయల వ్యాపారం చేసుకుని దీని మీద కాన్షియస్ దీని మీద ఉంచుతామండి.
అవును. పోనీ ఎవరు రావాలనుకుంటున్నారు? మీ వ్యాపారం బాగుండాలంటే ప్రస్తుతం బాగుందా, ఇంకా బాగుండే అవకాశం ఉందా?
ఎవరు ఇది బాగానే ఉందండి, ఇలాగే ఉంటుందండి.
ఏ ప్రభుత్వం వచ్చిన ఇంతేనన్నా?
ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంతేనండి. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఏం లేదండి, ఏ గవర్నమెంట్ వచ్చినా ఇలాగే ఉంటుందండి,
ఓకే. ఉల్లిపాయల్లో మార్కెట్లో ఎంత వ్యత్యాసం ఉంటుందన్నా? రోజు మారుతూ ఉంటుందా రేటు?
మారుతూ ఉంటుందండి. ఇవాళ అక్కడ కేజీ ఇరవై ఐదు అంటున్నారండి అక్కడ, ఈ సోలాపూర్ నుంచి వస్తాయండి.
ఎక్కడి నుంచి తెప్పిస్తారన్నా మీరు? షోలాపూర్ నుంచి వస్తాయా ఉల్లిగడ్డ?
అవునండి,
మన రాష్ట్రంలో పంట ఉండదా?
మన రాష్ట్రంలో కర్నూలే వస్తాయండి. సీజన్ కాదండి ఇప్పుడు అది. ఇప్పుడు హైదరాబాద్ సీజన్, హైదరాబాద్ జరుగుతుందండి సీజన్.
ఓకే ఓకే. మీరు ఎంత కొంటారన్నా అక్కడ షోలాపూర్లో?
సోలాపూర్లో పదిహేడు పద్దెనిమిది అండి కింటాకి ఆరు రూపాయలు ఖర్చు ఉందండి. ఆరు వందలు ఖర్చు ఉందండి కింటాలకి. దాని మనకి ప్రజెంట్ కొంటే ఇరవై రెండు ఇరవై మూడు కిడతాయండి.
అంటే మీ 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 కొనుగోలు ఎంత పడుతుంది?
నిన్న మొన్న కొన్న వల్ల ఇరవై రూపాయలు కిడతాయండి.
ఇరవై రూపాయలు. మీరు ఎంత రెండు రూపాయలు మార్జిన్ అమ్మేస్తున్నారా మీరు?
రెండు మూడు రూపాయల మధ్యన మూట బస్తా పది రూపాయల మధ్యన, బస్తాకు పది రూపాయలు చాలండి.
అంతే.
ఎక్కువ మార్జిన్ ఏమైనా లక్కీ ఛాన్స్ ఏమైనా అక్కడ ఏమైనా పెరిగినప్పుడు ఏమైనా మిగులుతుందండి, చాలా తక్కువ ఇరవై ముప్పై నలభై.
రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్లు వేస్తుందా వీటి మీద? మళ్ళీ షోలాపూర్ నుంచి తెస్తారు కదా, సెస్ ఉంటుంది.
లేదండి, ఈ సెస్ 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 ఉంటుందండి అంతే.
సెస్ ఈ ప్రభుత్వం ఎంతన్నా?
వన్ ఫైవ్ పాయింట్ ఫైవ్ అంత తీసుకుంటారండి.
గత ప్రభుత్వం
అందరూ అంతేనండి, అంతే, ఏం తేడా ఏం లేదు.
అంతా అంతేనా? పెద్ద తేడా ఏం లేదు. ఎవరు వస్తే బాగుంటుంది అన్న?
ఏమరండి ఎవరు వస్తారు మాకేం తెలుసండి.
ఆహా, మీరు ఏమో వీళ్ళు వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మీరేమన్నా అనుకుంటున్నారా?
ఏం అబ్బాయి అలా ఏం అనుకుంటలేదండి.
లేకపోతే ఈయనే మంచిగా చేస్తున్నాడు అనుకుంటున్నారా?
అవునా?
ఇప్పుడు వీళ్ళు వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఉద్యోగాలు వస్తాయి ఏమన్నా ఆశ ఉందా మీకు? లేకపోతే ఈయన బాగానే ఉందిలే అని అనుకుంటున్నారా?
ఏమి పర్వాలేదు, అందరూ మరి ఎలా అనుకుంటున్నారో మనకు తెలియదండి.
నువ్వేమనుకుంటున్నావు అన్న? చెప్పకూడదా? చెప్పకూడదన్నా?
లేదండి, ఇబ్బంది ఏం బెటర్ కానండి, ఏం లేదండి మనకి.
ఏమన్నా ఇబ్బంది పెడతారేమో కదా, నేను వ్యాపారస్తు. స్థానిక ఎమ్మెల్యే ఇబ్బంది పెడతాడా?
అదేం లేదండి, అదేం లేదు, అదేం లేదు, మంచిదండి,
అట్లే పెట్టడా? మంచోడేనా? బాగా రోజు అందుబాటులో ఉంటాడా మీకు?
అందుబాటులో ఉంటారండి, పర్లేదు.
సో బాగానే పరిపాలిస్తున్నాడన్నా?
పర్లేదండి, డెవలప్ అయ్యి చేశారు కదండి నిడదవోలు, పర్లేదు.
రాష్ట్రంలో అన్న
రాష్ట్రంలో ఏం తెలియదండి, మేము నిడదవోలు వరకు చూస్తాం కానీ బయటకు వెళ్ళాం కదండి.
బొలిశెట్టి శ్రీను గారికి ఉంది,
అంతా దెబ్బ దెబ్బ మీద ఉంటాయండి కొడిసేస్తున్నాను ఇదిని.
కానీ టైట్ ఉంది కానీ గెలుస్తాడంటారు.
గెలుస్తారని ఉంది.
ఎందుకు లోకల్ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉందా?
కొడిసేస్తున్నానండి, బాగా చేశాడండి మాకు.
స్టేట్లో ఎవరు వస్తారా?
స్టేట్లో అయితే జగనే అండి.
స్టేట్లో జగన్ వస్తాడు కానీ తాడేపల్లిగూడెంలో మాత్రం బొలిశెట్టి వస్తాడు.
పోలీసేసింది
ఓకే, మీరే మీరు ఎవరు రావాలనుకుంటున్నారు స్టేట్లో?
అండి.
స్టేట్లో ఎవరు రావాలనుకుంటున్నారు మీరేమో?
మా జగనే అండి.
మరి తాడేపల్లి ఎవరు రావాలనుకుంటున్నారు?
తాడేపల్లి కొడిసేస్తున్నాను రావాలనుకుంటున్నాం
తాడేపల్లిలో కూడా కొట్టు రావాలనుకుంటున్నారు, కానీ బొలిశెట్టి వచ్చే అవకాశం ఉంది.
అనుకుంటున్నాం.
ఎవరికేమన్నా నేను వాళ్ళకి వేస్తాను.
అదేందక్క నా మాట వింటావా నువ్వు?
వింటాను వింటాను ప్రామిస్.
నిజంగా ప్రామిస్?
వింటాను అన్నాను కదా, వింటాను.
ఎందుకు నేను ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చా, హైదరాబాద్ నుంచి అక్క.
ఎవరైనా పర్వాలే, నేనెవరో నీకు తెలియదు కదా. వచ్చావు నోరారు అక్క అన్నావు, ఎవరికేమంటావు చెప్పునా, నా వేస్తాను అంతే.
అంతేనా అక్క? అక్క నేనైతే ఇది ఇది పట్టుకో అక్క, పట్టుకో అక్క, దగ్గర దగ్గర పట్టుకో అక్క.
బాబా పిల్లలు తిడతారు.
అక్క నువ్వు అంటే నేను చదువుకున్నాను కాబట్టి నన్ను చెప్పమన్నావు, ఎవరికి ఏమంటే వాళ్ళకి వేస్తా అన్నావు, నువ్వు వెయ్యాలి, ప్రామిస్ చేయాలి.
అలాగే అలాగే వేస్తాను, ప్రామిస్.
ప్రామిస్? ఓకే అక్క. ఇక్కడ నిడదవోలులో జనసేన పోటీ చేస్తుందిగా, అందరిని చూసావు కదా అక్క నువ్వు? తెలుగుదేశాన్ని చూసావు, కాంగ్రెస్ని చూసావు, వైఎస్ఆర్ పార్టీని చూసావు, అందరిని చూసావు కదక్క. ఈ ఒక్కసారి జనసేనను చూడక్క.
జనసేన అంటే ఎవరు?
కందుల దుర్గేష్
ఆహా, ఆయన సంవత్సరం ఆయనేనా? ఈయన గ్యాలస్ గలసు
గ్లాస్ గుర్తక్క, గలాసు అక్క. ఈ ఒక్కసారికే గలాస్ గుర్తు చూడు, నీ భవిష్యత్తు బాగుంటుంది.
వేస్తాను వేస్తాను గలాస్గా వేస్తాను గలాస్గా.
ఎంతమంది పిల్లలు నీకు?
ఐదుగురు
ఐదుగురు. అంత పెళ్ళిళ్ళు ఎంతమందికి అయినాయి?
అందరికీ అయిపోయింది.
అబ్బా అబ్బా అట్లా కనపట్లేదు నువ్వు.
అబ్బాయి అందరికీ అయిపోయింది కదా.
అంతేనా? వాళ్ళ పిల్లలు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, పిల్లలకి పిల్లలు లేరు, పిల్లలకే పిల్లలు ఉన్నారు.
అదే అక్క, మీ నీకు మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా?
ఉన్నారు పదకొండు మంది మనవరాలు, పదకొండు మంది మనవలు మనవరాళ్ళు.
ఏం చదువుతున్నారు వాళ్ళు? అబ్బా పెద్ద ఖాందానే
పాప పెద్ద పాప పిల్లలు చదువుకుంటున్నారు, చిన్న పాప గారి పిల్లలు చదువుకుంటున్నారు.
అక్క.
కుర్రోళ్ళు మగ పిల్లల పిల్లలు అర్ధకట్టు పావుతకట్టులే వాళ్ళు వెళ్తున్నారు స్కూల్కి.
సరే అక్క, నేను ఒక మాట చెప్తా విను.
చిన్నోళ్ళు
అందరు కొడుకులా కూతుర్లా నీకు?
కూతుళ్ళు ముగ్గురు, ఇద్దరు కొడుకులు ముగ్గురు.
ఓకే సరే, వాళ్ళలో ఎంతమంది చెప్తావో, హైదరాబాద్ నుంచి ఒక తమ్ముడు వచ్చాడు,
వాళ్ళు నువ్వు అన్నా అన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇదే.
అంతేనా?
ఓ బంగారు. మా ఆయన గారికి తెలుగుదేశం కాడి నుంచి కాయంతో సీటు రామారావు గారు సంతకం చేసి వచ్చారు, కౌన్సిలర్ చేశారు.
ఓహో, ఆహా,
ఇప్పుడు నువ్వు అన్నావుగా అంటున్నాను అందుకే.
Okay okay. So
Ramalakshmi గారు ఉన్నారు కదా, డాక్టర్ రామలక్ష్మి గారు చనిపోయారు. ఆవిడేమో చైర్మన్, మా ఆయన గారు కౌన్సిలర్ తెలుగుదేశానికి.
ఓహో ఓహో. సో ఇప్పుడైతే గలాస్కి అందరూ మా ఇదో నా పేరు కిరణ్, చెప్పు.
అందరూ మా ఇల్లే అది. అలాగేనండి.
జగన్ మామయ్య కాదు కిరణ్ మామయ్య చెప్పాడు కాబట్టి పవన్ కళ్యాణ్కి ఏమని చెప్పక్క.
జగన్ మామయ్య అని కూడా మేము అనం.
అరే రే రే.
మాకెందుకండి ఆయన మామయ్య?
పోన్లే, నేను నేను మామయ్య అన్న, మీ తమ్ముడిని కదా.
ఆయన మామయ్య వద్దు, తమ్ముడు వద్దండి, ఆయన వరుసలు మనకు వద్దండి. వాళ్ళ నాన్నగారు అయితే ఒక దేవుడు, వాళ్ళ నాన్నగారు అయితే పర్వాలేదండి, ఆయన అయితే అంత మనకు ఇదండి.
ఆయన ఓకే అక్క, thank you అక్క, thank you thank you.
చెప్పండి.
Nidadavolu ఎవరు గెలుస్తారండి?
నిడదవోలు శ్రీనివాస నాయుడు గెలుస్తాడు.
ఎందుకట్లా?
ఆయన అభివృద్ధి చేశాడండి నిడదవోలు.
ఆయన అందుబాటులో లేడు అని అంటున్నారు చాలామంది.
అన్నవాళ్ళు ఎవరండి?
ఫోర్ ఇయర్స్ కనపడలేదు తక్కువ.
లేదు లేదండి, అభివృద్ధి చేశాడు నిడదవోలు. మన గణపతి పాట మీద వినాయకుడి గుడి నుంచి పాట మీద వరకు కూడా మన గణపతి వరకు రోడ్డు వేసారండి.
ఏమేం ఏమేం చేశాడు?
అక్కడ నీళ్ళు ఉండిపోయి గతంలో ఆయన చే ఎవరు చేయలేని పనులు చేశాడండి ఆయన.
ఓకే, మీరేం చదువు?
అదే మన ఫ్లైఓవర్, మన బ్రిడ్జికి ఫ్లైఓవర్ కూడా తీసుకొచ్చారు ఆయనే కదండి. నిడదవోలు ఎప్పుడైనా ఎవరైనా ఫ్లైఓవర్ తీసుకొచ్చారా? తీసుకొచ్చారండి ఆయన. అది
మరి రాష్ట్రంలో ఎవరు వస్తారు?
రాష్ట్రంలో అది జగన్ అండి.
జగన్ కూడా రోడ్లన్నీ వేసాడు.
ఎందుకు వేయలేదండి? రోడ్లు వేసాడుగా, అన్ని దుక్కులు వేసాడు.
ఎక్కడ వేసాడు? మీ ఊర్లలో తిరుగుతుంటే మొత్తం కదిలిపోతున్నాయి ఎక్కువసార్లు.
అలాగే అనుకుంటారండి.
మీరు నిడదవోలు నుంచి బయటికి వెళ్ళరా? మీరు మీరు బయట తిరిగితే రోడ్లు ఎట్లా చూసారు మీరు?
మేము ఎప్పుడు బయటే తిరుగుతామండి. అన్నీ జంగారెడ్డిగూడెం వెళ్ళారా?
అన్నీ వెళ్ళాను, రాష్ట్రం అంతా తిరిగాను మొత్తం.
జంగారెడ్డిగూడెం నుంచి ఎప్పుడు గతంలో ఎప్పుడు గోపాలం రోడ్డు
వెహికల్ అంతా నాది సర్వీస్కి వచ్చింది, నాది బోర్డుకి వచ్చింది.
అది లేదు లేదు అన్నీ అన్ని చేసిన పనులు అన్నీ చేశారు. అందరికీ అందుబాటు జరిగిందండి. అది
సో ఇక్కడ రోడ్లు వేసారు కానీ ఆ మాత్రం రోడ్లు రాష్ట్ర రాష్ట్రంలో వేయలేదని అనుకోవచ్చు కదా మనం. మీరు తిరగట్లేదు.
మేము బయట బయటికి వెళ్ళమండి. మేము ఇంచుమించు వంద కిలోమీటర్లు తిరుగుతుండే. ఆయన వంద కిలోమీటర్లు కూడా ఆయన రోడ్లు వేసాడు, ఆయన డెవలప్మెంట్ చేశారు. అది అది మా ఉన్నమాట మేము మొహం మీద చెప్తున్నాం.
ఓకే
ఓకే అండి, thanks.
అన్న, మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వరరావు అండి, పుల్లూరి,
వెంకటేశ్వరరావు గారు. నిడదవోలు నియోజకవర్గం మీది ఎట్లా ఉందని గత ఐదేళ్లుగా?
నిడదవోలు నియోజకవర్గం. పరిపాలనా విధానం అసలు బాగాలేదండి. నిడదవోలు విధానం ఆ ఎమ్మెల్యే గారు నాలుగున్నర సంవత్సరాలు ఎవరికి కనపడలా. ఈ ఆరు నెలల నుంచే తిరుగుతున్నారు బయట. ఈ నాలుగు సంవత్సరాల నుంచి నాలుగున్నర సంవత్సరాల నుంచి అసలు బయట కనపడలేదు. ఈ ఎలక్షన్ గురించి నాలుగు ఆరు నెలల నుంచే పబ్లిక్లోకి వచ్చారు.
ఓకే. సో ఇప్పుడు
మా ఊరు పక్క విలేజ్ కాటకోటేశ్వరం. ఆ నాలుగున్నర సంవత్సరాలు ఎప్పుడు కనపడలేదండి. ఈ ఆరు నెలల నుంచి మటు తిరుగుతున్నారండి.
మరి ఎవరు వస్తారు ఇక్కడ?
ఇక్కడ జనసేన దుర్గేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి.
దుర్గేష్ గారు నాన్ లోకల్ అంటున్నారు.
నాన్ లోకల్ అయినా విధానాలు కాన్సెప్ట్ బాగున్నాయి, టీడీపీ విధానాలు బాగున్నాయండి. టీడీపీ మీద అభిమానంతో ఆయన నెగ్గించుకుంటారు అందరూ, దుర్గేష్ గారు నెగ్గించుకుంటారు. లోకల్ నాన్ లోకల్ అనేది కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడంతే ఆయనే ఏం ఎవరికైనా ఆయన గురించి దుర్గేష్ గారు నెగ్గించుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ దుర్గేష్ గారు నెగ్గుతారు ఇక్కడ.
మరి పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ గారు ఓకే, దుర్గేష్ గారు అయినా ఒకటే, పవన్ పవన్ కళ్యాణ్ గారిని చూసి చంద్రబాబు నాయుడు గారిని చూస్తే దుర్గేష్ గారిని నెగ్గించుకుంటామండి.
ఓకే. సో మేనిఫెస్టో ఎట్లుందన్న?
ఏదండి? ఎవరు ఏ అది అదే వైఎస్ఆర్ మేనిఫెస్టో పాతదే మళ్ళీ ఒకసారి జిరాక్స్ తీసి పెట్టినట్టే ఉందండి, మార్పు ఏమి లేదు కదా.
రెండు రెండు పార్టీల మేనిఫెస్టో.
టీడీపీ మేనిఫెస్టో అందరినీ అలంక అలరించేలా ఉంది కదండి. స్త్రీ పథకాలు బాగున్నాయి, ఆర్టీసీ ఉచిత లేడీస్కి ఉచిత ఆర్టీసీ ప్రయాణం, మూడు గ్యాస్ బండ్లు బాగున్నాయి కదా పథకాలు అన్నీనండి.
ఓకే.
రైతుకి ఇరవై వేలు సంవత్సరానికండి. అందుకని టీడీపీ నెగ్గుతుంది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతూ ఖాయమని మేము అనుకుంటున్నాం, అవుతారు కూడానండి.
ఓకే.
ఓకే.
సో పెన్షన్ సమస్య ఏంటన్నా, దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
సమస్య ఏంటంటే పెన్షన్
పెన్షన్ ఇవ్వట్లేదు, చాలా మంది ముసలి వాళ్ళు పెన్షన్ కోసం చచ్చిపోయి.
ఈ ఏంటంటే అది ఎలక్షన్ కోడ్ గురించి అది గవర్నమెంట్ పెట్టిన పాలసీ, బ్యాంకుల్లో వేయడం గట్ట. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద రుద్దుదాము అనుకుంటే వాళ్ళ అది వాళ్ళ అనాగరికత అనుకుంటారు, ప్రజలు ఎవరో దాన్ని నమ్మరు. ఎలక్షన్ కోడ్ గురించి బ్యాంక్ అకౌంట్లో వేయవలసి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని చెప్తే బ్యాంక్ అకౌంట్లో వేయరు, జగన్మోహన్ రెడ్డి చెప్పినా బ్యాంక్ అకౌంట్లో వేయరు. ఈసీ ఎలక్షన్ కమిషనర్ విధానం, పాలసీ విధానం అది. దాని గురించి అలాగే అకౌంట్లు వేసారు. కొంత ఇబ్బంది ఉంది, తప్పదు మరి ఒకసారికి ఎలక్షన్ కోడ్లో ఉన్న గురించి అది ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఏదో వాళ్ళ ఒకళ్ళిద్దరు వైఎస్ఆర్ అభిమానులు ఉంటే చెడ్డగా మాట్లాడొచ్చు తప్పండి, దాన్ని విధానం అయితే మటుకు అది ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ విధానం.
నీతి నిజాయితీ మారు పేరు మా ఎమ్మెల్యే గారు. మళ్ళీ ఆయన ఇంకా స్టార్ట్ చేయకుండా మళ్ళీ తెగ చెప్పేద్దాం.
ఉండు ఉండన్నా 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 నేను చెప్తాను, నేను అడుగుతాను, అప్పుడు చెప్పండి.
చెప్పండి.
నేను అడుగుతా, దగ్గర పెట్టుకోవాలి, ఇక్కడ దగ్గర పెట్టుకోవాలి అంత. రెడీ అన్నా? నమస్తే, మీ పేరేంటన్నా?
నా పేరు ఉల్లి పోసి హరిచంద్ర ప్రసాద్.
ఓకే అన్న, గత ఐదేళ్లుగా nidadavolu నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది ఐదు సంవత్సరాల్లో.
అందుబాటు అందుబాటులో ఉండరు అని అంటున్నారు.
అంతా అవాస్తవం అండి. ప్రతిపక్షాలు జరిగే బుర్ర బురద అదంతే.
ఓకే, దగ్గర పెట్టుకోనా, దగ్గర పెట్టుకోండి. ఓకే, అంత అంతా బాగానే ఉంది, ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారా?
అంతా బాగానే ఉందండి, సుభిక్షంగా ఉన్నారండి.
ఎవరు వస్తారు మళ్ళీ?
మళ్ళీ శ్రీనివాస నాయుడు గారు వస్తారు,
మళ్ళీ వస్తారా? రాష్ట్రాల్లో ఎవరు వస్తారన్నా?
రాష్ట్రంలో జగన్ గారు వస్తారండి.
ఎందుకట్లా? ఎందుకు?
సంక్షేమ సంక్షేమ పథకాలు, పరిపాలన బాగుంది, ఇళ్ల స్థలాలు బాగా ఇచ్చారు, అన్ని రంగాలు బాగుందండి.
ఓకే, జనసేన రాదా ఇక్కడ?
దానికోసం ఇంకా రాదండి.